మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. ఒక్కొక్కసారి వేసవికాలం భలే కలిసొస్తుందే. అలానే నాకు కూడా భలే కలిసొచ్చిందండి ఈ వేసవికాలం. చూస్తున్నారా, ఎండలు ఇంకా ముదరకుండానే నేనైతే ఈ పొదిన ఆకుని తీసుకొచ్చాను. ఈ పొదిన ఆకుతో ఎన్ని రకాలు చేసుకోవచ్చు మీకు నాకు అందరికీ తెలిసిందే కదా. అమ్మ బాబాయ్, నేనైతే బోల్డన్ని రకాలైతే చేయటానికి రెడీ అవ్వలేదండి. చాలా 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 తక్కువ రేట్లో ఈ పొదిన ఆకు దొరికిన తర్వాత ఆనందం రెట్టింపైంది. మరి ఇంత చిన్న కట్టే బోల్డన్ని రూపీస్ అంటే పది రూపాయలు, ఇరవై రూపాయలు, వంద రూపాయలు అంటూ చెప్తారు. మరి వంద కాదులేండి, ఇరవై ముప్పై రూపాయలు అలా చెప్తారు. అలానే ఇప్పుడు నేను ఎన్ని కట్టలు ఓపెన్ చేశానో చూసారు కదా, మొత్తం మూడు కట్టలు. ఈ మూడు కట్టలు ఎంత రేటు ఉంటాయో తెలుసా? మరి ఇంత తక్కువ రేటుకి గనక దొరికితే మనమేం చెయ్యొచ్చు? ఈ వేసవికాలంలో ఇంత తక్కువ రేటుకి దొరికే ఏ ఏ ఐటమ్స్ దొరుకుతాయో తెలుసు కదా. పుదీనా దొరుకుతుంది, కొత్తిమీర దొరుకుతుంది, అలానే కరివేపాకు దొరుకుతుంది, అలానే టమాటాలు దొరుకుతాయి, బంగాళదుంపలు దొరుకుతాయి. ఇవేనా? ఉసిరికాయలు అయిపోయింది, ఉసిరికాయ సీజన్ అయిపోయింది. ఇప్పుడు పండు మిరపకాయలు, అరే ఈ ఉగాదికి పండు మిరపకాయలు కూడా అయిపోయినాయి. అరే చింతకాయలు, ఈ చింతకాయ సీజన్ కూడా అయిపోవచ్చింది. మరి ఈ పుదీనా దొరికిన టైంలో మనం ఏం చెయ్యాలి, ఎందుకు తీసుకొచ్చుకున్నాం, ఏంటి? పుదీనా తింటే హెల్త్కి మంచిదన్న విషయం తెలుసు. నేనైతే ఇప్పుడు పుదీనాతో సారీ సారీ పలావ్ చేద్దామని కొత్తిమీర తీసుకురండి అని చెప్తే ఇదిగో ఎంత కొత్తిమీర తీసుకొచ్చారో చూసారు కదా. అయితే నేను కొంచెం కొత్తి పుదీనాతో చక్కగా పలావ్ చేస్తూ మిగతా పుదీనాన్ని నేనేం చేస్తున్నాను అన్నది చక్కగా మీతో షేర్ చేసుకుంటాను. కాకపోతే నా పిచ్చి కాకపోతే ఇలా క్లీన్ చేస్తున్నప్పుడు ఒక పేపర్ వేసుకుంటే మనకి శ్రమ లేకుండా ఉంటుందన్న తెలియని తిక్కతనంతో అయితే లేనండి, తెలుసు, కానీ మర్చిపోయాను. హడావిడి, బంధువులు వస్తున్నారు ఆ టైంలో. ఈరోజు ఎన్నెన్ని వంటలు చేశానో తెలుసా? చికెన్ చేశాను, మటన్ చేశాను, అలానే అదేనండి చికెన్ ఫ్రై చేశాను, మటన్ గ్రేవీ కర్రీ చేశాను, గారెలు చేశాను, ఇంకా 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 పలావ్ రైస్ కూడా చేస్తున్నాను. అలాంటప్పుడు బోల్డంత పని ఉంటుంది కదా, ఆ హడావిడిలో ఇదిగో ఇలా మొదలుపెట్టేశాను. అలానే కొత్తిమీర చెప్పాను కదా ఇందాక, కొత్తిమీర కూడా రేటు తక్కువగా ఉంటుంది, కరివేపాకు రేటు తక్కువగా ఉంది. కరివేపాకు రేటు తక్కువగా ఉన్నప్పుడు మంచిగా ఫ్రెష్ ఆకు దొరికినప్పుడు మనం ఏం చేయొచ్చు అన్న కొన్ని వీడియోస్ అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేశానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అలానే ఈ పుదీనాని చక్కగా కడిగి ఎన్ని రకాలుగా చేసుకోవచ్చో తెలుసు కదా. పుదీనా జ్యూస్ చేసుకోవచ్చు, పుదీనా పచ్చడి చేసుకోవచ్చు, పుదీనాని పలావ్లో వాడుకోవచ్చు. పుదీనాని ఇంకా అసలు ఏం చేయొచ్చు అన్నది మీకేమైనా తెలిస్తే నాకు చక్కగా షేర్ చేయండి. నేనైతే కొన్ని కొన్ని కూరల్లో అంటే బంగాళదుంప ఫ్రై చేసుకుంటున్నప్పుడు చక్కగా అలా వేసుకున్నామనుకోండి, రుచికి రుచి ఉంటుంది, అలానే మన పొట్టలో ఉన్న మలినాలు కూడా చక్కగా పోతాయి అన్నది విన్నాను. సరే, ఇప్పుడు వాటర్ పోసి రెండు మూడు సార్లు చక్కగా పుదీనాన్ని కడిగేశాను. ఒక్క పది నిమిషాల పాటు నీళ్ళన్నీ వంచేసి ఆరబెట్టుకున్న తర్వాత ఇదిగో ఇలా కవర్లో వేసేసి డీప్ ఫ్రీజర్లో అయితే స్టోర్ చేసుకుంటున్నానండి. బోల్డన్ని వంటలు చేయడానికైతే ఇప్పుడైతే ఓపిక లేదు, బిజీ బిజీ బిజీ. సరే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే అస్సలు మర్చిపోవద్దే. తక్కువ రేట్ అంటండి, మార్కెట్లో బోల్డ్ అంత ఆకుందంట. పదండి పదండి.